హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి అప్పటికప్పుడు వేయగలిగే జొన్నపిండి పునుగులు ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, లోపల పైన క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. బియ్యం పిండి, మైదా ఇలాంటివి ఏమీ అవసరం లేదు, చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా అయితే మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు తీసుకోండి. కొంచెం చిక్కగా ఉన్న పెరుగు తీసుకున్నాను నేను, మీరు పర్లేదు మజ్జిగ లాంటిదైనా తీసుకోవచ్చు. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ పంచదార అండ్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పంచదార అయితే టోటల్గా ఆప్షనల్ అండి, మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవి పేరుకైతే పునుగులే కానీ మైసూర్ బోండా స్టైల్లో చేస్తామన్నమాట. అందుకోసమే ఒక స్పూన్ షుగర్ వేసాను. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా వంట సోడా అండ్ ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కూడా పెరుగులో కలిసేంత వరకు కలుపుకోవాలి. వంట సోడా అయితే కంపల్సరీగా వేసుకోవాలి. వంట సోడా వేసుకుంటేనే మనకి పునుగులు చక్కగా పొంగి సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఇవి కూడా కలిసిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు జొన్న పిండి వేసుకోవాలి. మీరు ఏ జొన్న పిండి అయినా తీసుకోవచ్చు, పచ్చదైనా లేదా తెల్లదైనా, ఏ జొన్న పిండి తీసుకున్నా సరే ఒక కప్పు తీసుకోండి. తర్వాత ఇందులో ఒక కప్పు నీళ్లు వేసుకొని మొత్తం పిండి, పెరుగు ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ పిండి అంతా పెరుగులో బాగా కలిసేంత వరకు చేత్తో ట్యాప్ చేస్తూ కలుపుకోండి. మనం మైసూర్ బోండా పిండి కలుపుకుంటాం చూడండి, ఆ పద్ధతిలో కలుపుకోండి. జిగురు జిగురుగా ఫామ్ అవ్వాలి పిండి, అప్పుడే మనకి బోండా ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా మంచి షేప్లో కూడా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా కొంచెం థిక్గా ఉండాలి. ఇక మూత పెట్టేసి మీకు టైం ఉంటే ఒక 1 అవర్ నానబెట్టుకోండి, లేదా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని తర్వాత మూత ఓపెన్ చేసి ఇందులో కట్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర తరుగు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కూడా పిండిని మరలా ట్యాప్ చేస్తూ కలుపుకోండి. ఇలా మీరు ఎంత బాగా కలుపుకుంటే పునుగులైనా మైసూర్ బొండాలైనా అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక ఈ పిండితో చిన్న చిన్న చల్ల పునుగులు వేద్దాము, చాలా బాగుంటాయి. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసుకోండి. మీరు కావాలంటే ఇదే పిండితో మైసూర్ బొండాలైనా వేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మైదా అవసరం లేకుండా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకున్నారంటే ఈ చిట్టి చిట్టి చల్ల పునుగులు చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను.
ఇలా పునుగులన్నీ వేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని టిష్యూ పేపర్ ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. పైన కొంచెం ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసం కూడా తగిలించారంటే ఇక చెప్పేదే లేదు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. పైన క్రిస్పీగా ఉంటాయి పునుగులు, లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఎన్ని తిన్నా సరే బోర్ కొట్టవు. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. బియ్యము, మైదా ఇవేమీ లేకుండా చేసుకోవాలి అనుకుంటే ఇలా ఈ స్నాక్ని ట్రై చేయండి. ఈ చల్ల పునుగులు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.